ఓకే, మంత్రి నారా లోకేష్ మంగళగిరిని అభివృద్ధి లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అక్కడి నుంచి చేపట్టడం జరుగుతుంది. మంగళగిరిలో వరల్డ్ క్లాస్ స్కూల్స్ అంటే మనం చూస్తున్నాం. త్వరలో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ కార్యక్రమం మంత్రి నారా లోకేష్ వెల్లడి. లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని రాష్ట్రంలో మొదలుపెట్టబోతున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. అందులో భాగంగా వరల్డ్ క్లాస్ స్కూళ్లను మొదటి మంగళగిరిలో ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. పేదలకు పట్టాభిషేకం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మంగళగిరిలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 50 రోజులు వరల్డ్ క్లాస్ స్కూల్ రూపురేఖ తీర్చిదిద్దుతామన్నారు. ఇందుకోసం కాంట్రాక్టర్లు కూడా పిలిచామని తెలిపారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేందుకు పట్టుదలతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. సూపర్ 6 హామీలను కొన్ని పూర్తి చేశామని, మరికొన్నింటిని మేము జూన్ నాటికి నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. మొత్తానికైతే మంగళగిరిలో మాత్రం ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మంగళగిరిని రాష్ట్రంలోనే ఒక ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దే దిశగా అయితే మంత్రి నారా లోకేష్ ఆ దిశగా అడుగులేస్తున్నట్టయితే తెలుస్తుంది.